కర్కాటక రాశి 2024 మే నెలలో కర్కాటక రాశిలో జన్మించిన వారికి గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, అలాగే గ్రహదోష నివారణకై వారు ఎటువంటి పరిహారాలను చేసుకుంటే మంచిది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కర్కాటక రాశికి రాశ్యాధిపతి చంద్రుడు. గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా కర్కాటక రాశి వారికి రవిశుక్రులు 10, 11 స్థానాల్లో, కుజ రాహువులు 9వ స్థానమందు, కేతువు తృతీయమందు, శని భగవానుడు అష్టమమందు, గురువు 11లో సంచరిస్తారు. ఈ నెల కర్కాటక రాశి వారికి చాలా వరకు మంచి ఫలితాలే ఉంటాయని చెప్పొచ్చు. ధనానికి, ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. ఆర్థికపరమైన ఇబ్బందులు దాదాపుగా ఉండవనే చెప్పొచ్చు. ఈ రాశి వారికి ఈ నెల ప్రథమార్థంలో పరిస్థితులు సాధారణ స్థాయిలో ఉన్నప్పటికీ ద్వితీయార్థంలో అత్యంత అనుకూలంగా ఉంటాయని చెప్పొచ్చు. జీవిత భాగస్వామి యొక్క సహాయ సహకారాలతో అనుకున్న పనులను చక్కగా సానుకూలపరుచుకుంటారని చెప్పొచ్చు. బంధుమిత్రులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. భార్యాభర్తల మధ్య అనుకూలత, అవగాహనతో కూడిన వాతావరణం ఉంటుంది. నూతన గృహ వాహన యోగం కలదు. ఉద్యోగస్తులు తమ పై అధికారుల అండదండలతో ముందుకు సాగుతారు. ఇంక్రిమెంట్స్తో కూడిన ప్రమోషన్స్ లభించే సూచనలు ఉన్నాయి. వ్యాపారస్తులకు బాగుంటుంది. వ్యాపార లావాదేవీల్లో మంచి లాభాలను చూస్తారు. ఆర్థికంగా బలపడతారు. కళాకారులకు ఈ నెల ద్వితీయార్థంలో వారు ఆశించిన విధంగా గుర్తింపు, మంచి అవకాశాలు లభించి ఆర్థికంగా పుంజుకుంటారని చెప్పొచ్చు. వ్యాపారాల్లో నూతన పెట్టుబడులకు ఈ నెల పరిస్థితులు చక్కగా అనుకూలిస్తాయని చెప్పొచ్చు. రాజకీయ నాయకులకు ప్రజల అండదండలతో వారు ఆశించిన పదవిని దక్కించుకుంటారు. సంతానం కొరకు చేసే ప్రయత్నాల్లో సఫలీకృతులవుతారు. విద్యార్థులకు బాగుంటుంది. కాకపోతే ఏమాత్రము పనికిరాని చెడు అలవాట్లకు, చెడు స్నేహాలకు దూరంగా ఉంటూ సాధ్యమైనంత వరకు సమయాన్ని వృధా చేయకుండా చదువుపై కేంద్రీకరించి కష్టపడి చదివితేనే వారు అనుకున్నది సాధించగలుగుతారు. పై చదువులకే విదేశీయానం చేద్దామనుకునే వారికి ఈ నెల పరిస్థితులు చక్కగా అనుకూలిస్తాయని చెప్పచ్చు. ఎప్పటి నుంచో మంచి ఉద్యోగ అవకాశాలకే ఎదురు చూస్తున్న నిరుద్యోగులకు ఈ నెల వారికి అనుకూలమైన విధంగా మంచి అవకాశాలు లభించి జీవితంలో స్థిరపడగలుగుతారు. అనారోగ్య సమస్యలు సూచిస్తున్నాయి కాబట్టి ఆరోగ్యం పట్ల అత్యంత శ్రద్ధ అవసరము. అలాగే మధ్యవర్తిత్వానికి సాధ్యమైనంత వరకు దూరంగా ఉంటే మంచిది. మొత్తం మీద కర్కాటక రాశి వారికి 2024 మే నెలలో అన్ని విధాలా బాగుంటుందని చెప్పొచ్చు. గ్రహదోష నివారణకై కర్కాటక రాశి వారు చేయవలసిందల్లా శని త్రయోదశి నాడు శనికి తైలాభిషేకము, శని భగవానుడికి నల్లని నువ్వులను, నల్లని వస్త్రాన్ని సమర్పించడము. అలాగే మే నెలలో ఎండలు అధికంగా ఉంటాయి కాబట్టి బీదవారికి నల్లని చెప్పులను, నల్లని గొడుగులను దానంగా సమర్పించినట్లయితే అష్టమ శని దోషం నుండి కొంతవరకు ఉపశమనం లభిస్తుందని చెప్పొచ్చు. అలాగే ప్రతి నిత్యము భక్తి శ్రద్ధలతో హనుమాన్ చాలీసా పఠనము వలన మంచి శుభ ఫలితాలను పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.